హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ అండి. నా పక్కన ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఫోర్ లైన్స్ ఉన్నాయి. ఈ ఫోర్ లైన్స్ ఒక్కసారి సైడ్కి తిప్పి చూపించమా. ఫోర్ లైన్స్ ఉన్నాయి. మొత్తం మీద హండ్రెడ్ శారీస్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఇందులో ఒక శారీ నేను కూడా కట్టుకున్నాను, నేను కూడా తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చి తీసుకున్నానండి. స్కిన్ కలర్ ఉంటుంది అనమాట. మీరు ఇది మనకి ప్యూర్ లెనిన్ మెటీరియల్ వస్తుంది. దీంట్లో చందేరి మిక్స్ ఉంటే కనుక రేటు తగ్గుతుంది. ఇది చందేరి మిక్స్ ఉన్నటువంటి శారీ కాదు, టోటల్గా లెనిన్ శారీ అనమాట. లాస్ట్ టైం కూడా మనం కొన్ని శారీస్ చూసాం, సిక్స్ నైంటీ నైన్లో చూసాము. సిక్స్ నైంటీ నైన్లో చూసిన శారీస్లో మనకి ఇమిటేషన్ కూడా వచ్చేసింది, ఫైవ్ నైంటీ నైన్ అలా కూడా సేల్ చేశారు. దీంట్లో ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్ అనమాట. ఏది సిక్స్ నైంటీ నైన్ శారీ ఉంది కదా, దానికి నెక్స్ట్ లెవెల్ శారీ, చిన్న జరీ బోర్డర్ కూడా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాము. త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి సిస్టర్. టూ టూ నెంబర్స్కి దయచేసి ఎవరు కూడా ఒక్క శారీకి సంబంధించి మెసేజ్ పెట్టకండి. ఒకటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, తప్పకుండా మీకు రిప్లై అయితే వస్తుంది. ఎందుకంటే ఒక నెంబర్ దగ్గర ఒక పాప కంపల్సరీ ఉంటారనమాట, కంపల్సరీ రిప్లై ఇస్తారు. లేటుగా ఇచ్చారు రిప్లై అంటే మెసేజెస్ ఎక్కువ ఉన్నాయని అర్థం, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము తెలుగులో, చక్కగా ఒకసారి చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఇవి నార్మల్ వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ రెయినీ సీజన్ అయిపోయింది, నెక్స్ట్ వచ్చేది మనకి వింటర్, ఆ తర్వాత సమ్మర్. సమ్మర్లో కట్టుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. వీటికి గెంజి పెట్టాలని రూల్ ఏం లేదండి, గెంజి పెట్టకుండా కూడా మనం ఈ శారీస్ని నీట్గా కట్టుకోవచ్చు. చాలా అంటే చాలా మంచిగా కనిపిస్తాయి. ఇదిగోండి, నేను వేసుకున్న ప్రింటెడ్ బ్లౌజ్ ఉంది కదా, ఈ ప్రింటెడ్ బ్లౌజ్ కూడా ఈ శారీ మీదదే అనమాట. నేను కూడా ఇది క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి అది ఇవ్వమ్మా, ఇక్కడ మ్యాట్ మీద చూపించేస్తా. శారీ చూడండి ఒకటి. ఇది పళ్ళులో మనకి ఇట్లా ఆరో మార్క్ లాగా పళ్ళు అయితే ఇచ్చారు. కొంచెం కిందకి పెట్టుకో, ఇంకొంచెం కిందకి, కింద బోర్డర్ కనబడట్లేదు చూడు. నేను కనపడకపోయినా పర్లేదులే, రోజు చూసే ఫేసేగా, ఏం చూస్తారు పాపం. ఓకేనా? ఇక్కడ మనకి టాజల్స్ లాగా ఇచ్చారు. ఇది టోటల్గా లెనిన్ మెటీరియల్. చందేరి మీకు ఇంకా రేట్ తక్కువలో వస్తుంది, చందేరి మిక్స్ అయితే గనక, మిక్స్డ్ ఫ్యాబ్రిక్ అయితే. ఇదిగోండి, రెండు వైపులా కూడా చక్కగా మనకి మధ్యలో అంతా ప్లెయిన్ ఇచ్చేసి ఫ్లోరల్ ప్రింట్తో చాలా అందంగా డిజైన్ చేశారు. ఈ శారీకి బ్లౌజ్ పడిపోయినాయా? శారీకి బ్లౌజ్ ఇలా వచ్చింది, ప్రింటెడ్ బ్లౌజ్. చాలా బాగుంటుంది, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదా, ఈ శారీ నేను నుంచుని మీకు చూపిస్తా.
చూడండి సిస్టర్, నేను కట్టుకున్న సారీ ఫస్ట్ మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్లో నేను మోడల్ ఇలా పెట్టుకున్నాను. ఈ స్కిన్ కలర్లో నా స్కిన్ కలిసిపోయింది, కానీ ఇక్కడ పూసలు కొంచెం ఆ షేప్ ఏదో తెలుస్తుంది. బ్లౌజ్ అంతా ప్రింటెడ్ మోడల్లో ఇలా వస్తుంది. నేను అన్నిటికీ కూడా ఇదే నెక్ పెట్టించేసుకుంటున్నాను సిస్టర్ బ్యాక్, ఎందుకంటే నాకు కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంది అని చెప్పేసి. ఇదిగోండి రెండు బోర్డర్స్, అంటే మనం ఈ శారీని స్టెప్స్ కనుక పెట్టుకుంటే రెండు బోర్డర్స్ ఇలా దగ్గర దగ్గరగా వచ్చి చాలా మంచిగా అయితే కనిపిస్తున్నాయి. అలాగే మనం ఒకవేళ స్టెప్స్ పెట్టుకున్న ఈ పార్ట్లో చక్కగా మనకి ఆ ఫ్లవర్స్ కూడా మంచిగా హైలైట్ అవుతూ కనిపిస్తున్నాయి. ఓకే, ఒక్కసారి కింద వరకు చూపించమా. కింద బోర్డర్లో కూడా చాలా మంచిగా కనపడుతుంది శారీ. కింద బోర్డర్ చూడండి ఒకసారి ఎంత మంచిగా కనపడుతుందో. నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటి అంటే ఇంతకు ముందున్న శారీస్కి వీటికి తేడా ఏంటి అంటే చిన్నది జరీ వీవింగ్ బోర్డర్ ఒకటి ఇచ్చారు, చిన్న బోర్డర్. మనకి నెల్లూరు సిల్క్, ఇంకోటి ఏవో ఏవో సిల్క్లు ఉండే గుర్తుందా మీకు? వాటికి ఇలాగే చిన్న బోర్డర్ ఇచ్చేవాళ్ళు. అది సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అనమాట శారీ. ఓకే, ఇది అంటే మోడల్ సంగతి చెప్తున్నా అంతే. ఇదిగోండి శారీ మొత్తం లుక్ వైజ్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఆల్రెడీ చూపించాను, అంతకుముందు శారీ కూడా ఒకసారి పరిచి చూపించాను కదా. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. మీరు మీకు నచ్చితే కనుక కమెంట్ చేయండి. అలాగే ఈ శారీస్ మీకు రీచ్ అయిన తర్వాత కమెంట్ సెక్షన్ ఆన్ చేసే ఉంచాం కాబట్టి ఇదే వీడియో కింద ఈ శారీస్ ఇదే వీడియోలో ఉన్నాయి కాబట్టి ఇదే వీడియో కింద ఈ శారీస్కి సంబంధించి మీరు రివ్యూ ఇస్తే ఇంకొంతమంది సిస్టర్స్ చూడడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు ఈ శారీస్కి సంబంధించి వేరే వీడియోలో రివ్యూ ఇచ్చారనుకో, వేరే సిస్టర్స్ అవి అను అవి ఆ శారీకి సంబంధించి అనుకుంటారు కదా. అందుకనే ఈ శారీకి సంబంధించి క్లాత్ ఎలా ఉంది, ఆ మెటీరియల్ ఎలా ఉంది, అంతా మొత్తం డీటెయిల్స్తో నేను చెప్తున్నాను కాబట్టి శారీ ఎలా ఉందనేది మీరు ఒక చిన్న సెంటెన్స్ అయితే మీరు రాసేస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతా. చూసేవాళ్ళు కూడా ఓకే మన శారీస్ ఇలా ఉంటాయి అనేది ఒక ఐడియా వస్తుంది. ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి. Love you all. Thank you.